హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనే చాలా బాగున్నాండి. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే నాకు చాలా స్పెషల్ అండి. మన ఛానల్కి అయితే 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే మనకు వచ్చారండి. ఆ యొక్క ఆనందంలో అయితే చిన్న పార్టీని అయితే నేను అరేంజ్ చేసుకున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, ఫైర్ అయితే రెడీ చేస్తామండి. ఇప్పుడైతే అక్కడ అన్న అయితే పెట్టుకున్నాం, దాంట్లో ఇప్పుడు నూనె వేస్తున్నాను.
అనుకున్నది అక్కడ కనబడద్ది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, ఇదిగోండి క్యారెట్, అదేవిధంగా ఆనియన్స్, మిర్చి, బంగాళదుంపలు ఇవన్నీ రెడీగా ఉన్నాయండి బిర్యానీ కోసం. అయితే నూనె అయితే బాగా కాగింది, ఇప్పుడు నూనె అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు కొంచెం మసాలా అంటే అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇవిగోండి బిర్యానీ మసాలాలు తెచ్చా రెండు. ఈ రెండు కూడా ఇప్పుడు వేస్తున్నాను, ఎందుకంటే బాగా వేగిపోయినాయి అవి. అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తెచ్చుకున్న రైస్ అయితే వేస్తున్నానండి. 4 గ్లాసులు, 4 లోటాలు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీ మసాలా ఒక పౌడర్ ప్యాకెట్ అండి, ఇది ఒకటి సరిపోద్ది.
ఇదిగోండి మిల్ మేకర్ అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఆఖరిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ మూత అయితే పెట్టానండి. ఇప్పుడు ఫ్రెండ్స్ చూడండి బిర్యానీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది. బిర్యానీతో పక్క దించేస్తున్నాను, రాస్తున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి చికెన్ కోసం అయితే పక్కన ఇంకో పాత్ర అయితే పెట్టుకున్నాం. దీంట్లో ఇదిగోండి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాము. ఫ్రెండ్స్ ఇందులో అయితే తరిగినటువంటి ఉల్లిపాయలు మిరపకాయలు అయితే వేస్తున్నాను, పచ్చిమిర్చి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఉల్లిపాయలు అయితే బాగా వేగుతూ ఉన్నాయండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి చికెన్ కోసం కోసిన అదే వేపుతున్న ఉల్లిపాయలు అయితే నేను చాలా చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. కదా, దీన్ని బాగా కడిగేస్తున్నాను. ఫ్రెండ్స్ చికెన్ అయితే వేసుకుంటానండి. వేగిన ఫ్రెండ్స్ చికెన్ అయితే బాగా కలుపుకున్నాను. ఇప్పుడు మూత పెట్టాలండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచితే బాగా చికెన్ అనేది తయారవుతుంది. అప్పుడు నేను పసుపు అయితే వేసుకుంటున్నాను.
అది పట్టుకోరు అలాగా ఎక్కడ
నిమిషాలు.
ఫ్రెండ్స్ చూడండి చికెన్ అయితే బాగా బాయిల్ అవుతుంది, బాగా కుక్ అవుతుంది చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, చికెన్ అయితే మొత్తం కూడా బాగా ఉడికిపోయిందండి. దీంట్లో ఇప్పుడు చికెన్ మసాలా వేసేయడమే. ఇదిగోండి, రెండు పాత్రలు కూడా రెడీగా ఉన్నాయి చికెన్ బిర్యానీ. చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా మా వాళ్ళు లేరండి. మా పిల్లలు అయితే ఆ చోటకి ఏం కోసం ఏంటంటే ఇదిగోండి వెళ్తున్నాను ముందుకి, వాళ్ళు ఎక్కడున్నారో చూద్దాం. ఫ్రెండ్స్ టైం అయితే ఇప్పుడు 2:30 అవుతుందండి. చూడండి, రెండు వంట అయ్యేసరికి మాత్రంగా దాదాపు గంట గంటన్నర అయిపోయింది. మా వాళ్ళు చూడండి ఇక్కడ నదిలో ఏం చేస్తున్నారో చూద్దాం వెళ్ళి.
ఇలా పెట్టి ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెము, ఇక్కడ అన్నం, ఇక్కడ.
అలా కాదు, కొన్ని వేసుకో. ఇటు అన్నం వేసుకో, ఇటు అన్నం వేసుకో, ఇటు.
ఫ్రెండ్స్ చూడండి, మేమంతా అరిటాకులు అయితే ఈ విధంగా కోసుకొని పెట్టుకున్నాం.
రెండు ముక్కలు కొయ్యకూడదు.
రే అందరూ చూడండి ఒకసారి, హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
ఫ్రెండ్స్ చూడండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, వేడివేడిగా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది మనకి.
రంగు
బాగుందా?
చికెన్ చాలా బాగుంది.
ఇంకా బిర్యానీ
బిర్యానీ టేస్ట్గా ఉంది.
ఇలా పిల్లలు ఎలా ఉందిరా బిర్యానీ? బాగుందా? నిజం చెప్పండి, నచ్చిందా?
నాకు ఒక చిన్న డైలాగ్ వేస్తాను.
గౌతమ్ నువ్వు చెప్పు.
ఇప్పుడే చికెన్ తిన్నాను, నీతో చిన్న రెస్టారెంట్ పెట్టించవచ్చు బావా.
అరే అరే, అంత పెద్ద మాటలు ఎందుకురా?
చాలా బాగుండే బావా.
బాగున్నాను. Okay okay, thank you thank you. నేను కూడా తింటున్నాను, ఎలాగుందో చెప్తాను.
సూపర్గా ఉందండి.
కూర కొడుకుంటే భలే ఉంది. అండా బియ్యం ఎవడిని ఇంత తింటాడా తెప్పాడు.
ఫ్రెండ్స్, ఇలా మన పిల్లలతోనైతే చాలా చక్కగా ఉంది, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా మీ దగ్గర ఉన్న పిల్లలతో అయితే ఇలాగ టైం అయితే స్పెండ్ చేయండి. మనసు అనేది చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. వాళ్ళకు కూడా సరదాగా ఉంటుంది, మనకు కూడా సరదాగా ఉంటుందండి. ఇలాంటి విషయాలు అయితే ఇవి జ్ఞాపకాల్లాగా అలా ఉండిపోతాయి. మళ్ళీ ఇటువంటి క్షణాలు అయితే మళ్ళీ వస్తారో తెలియదు. కాలంలో ఈ విధంగా చక్కనైన ప్రదేశం చూడండి, నాగావళి నది ఒడ్డు. ఇక్కడ ఈ విధంగా మేము అందరం కూర్చొని అరిటాకులు తింటుంటే ఆ హ్యాపీనెస్ ఎలా ఉందంటే అలా ఉందండి. విలేజ్ లైఫ్ అంటే ఇలాగే ఉంటుంది. ఎరా మీకు ఎలా ఉందిరా?
బాగుంది.
బాగుందా? ఇదంతా మీ దయ వల్లేనండి. 1000 మంది సబ్స్క్రైబర్స్ నాకు రావడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. అందుకనే ఈ విధంగా చిన్న పార్టీని అయితే మేము పెట్టుకున్నాం. ఎంతో కష్టపడి అయితే బైక్ లేనప్పటికీ చాలా ఇబ్బందులు పడుతూ వాళ్ళది వీళ్ళది బండి అడుక్కుంటూ, అన్నయ్య వాళ్ళ బండి అడుక్కుంటూ వెళ్ళి చాలా వీడియోస్ తీసానండి. వాటిని అయితే యూట్యూబ్లో పెట్టడం వల్ల మన ఛానల్ అనేది చాలా చక్కగా రన్ అయింది. వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయండి. మధ్యలో ఆపేద్దామని అనుకున్నాను, కానీ వ్యూస్ రాబట్టి నాకు కొన్నిసార్లు ఏంటంటే మీరు పెట్టే కామెంట్లు కూడా కొంతమంది పాజిటివ్గా పెట్టడం వల్ల నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అవే నన్ను మోటివేషన్ చేశాయి. అందుకనే నేను ఇంకా ఈ వీడియోస్ అనేది చాలా కంటిన్యూ చేశాను, చాలా చేశాను. దాన్ని బట్టి నాకు ఈవేళ 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. వీడియోస్ చేయడానికి చాలా కష్టపడతానండి. మీరు తప్పకుండా నా వీడియోస్ అయితే చూడండి. వీడియోస్ చూసి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దండి. మీకు ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉంటాను. ఫ్రెండ్స్, అందరూ కూడా మన యొక్క కాంటాక్ట్ నెంబర్ అయితే అడుగుతున్నారండి. ఏంటంటే మన యొక్క ఛానల్ పేరు మీద ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే క్రియేట్ చేస్తాను. దాన్ని నా యొక్క బయోలో మెన్షన్ చేస్తానండి. అక్కడికి వచ్చి మీరు డైరెక్ట్ మెసేజ్ చేయండి. ఇప్పుడు నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై చేస్తానండి, ఎవరు కూడా బాధపడకుండా. నేనేం మరీ అంత సెలబ్రిటీని అది ఇది కాదండి. కాకపోతే మీరు అడిగే ఇన్ఫర్మేషన్ నేను తప్పకుండా మీతో షేర్ చేయాలి, మీతో మాట్లాడాలి. అప్పుడే కదండి నాకు కూడా తెలుస్తుంది ఏ విషయమైనా సరే, మీకు కూడా అర్థమవుద్ది నేను ఏ వీడియో పెట్టానో దాని యొక్క కంటెంట్ ఏంటో. ఆ డీటెయిల్స్ కూడా మీకు చాలా చక్కగా నేను చెప్పగలను.
మేమైతే ఇదిగోండి నాగావళి నది అండి ఇదంతా. ఇక్కడికైతే వచ్చాము, ఎందుకంటే మేము తెచ్చుకున్న నీరైతే అయిపోయండి, దామేస్తుంది.
అచ్చా
అందుకని ఇదిగోండి ఇక్కడ చలం తీసుకుని తాగడానికి వచ్చాము. చూడండి చలం అయితే ఎలా తీస్తారో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఇది చిన్న ఒడ్లా ఉంది కదా, ఇక్కడ నది మధ్యలో ఒడ్లా ఉంది కదా.
చౌపురా
ఇక్కడైతే ఈ విధంగా చిన్న గుంతలాగా ఏర్పాటు చేసుకుని చూడండి, ఇలాగా చేతి అయితే తీసుకోవచ్చు,
అక్కడ లేగురా నీళ్ళు మీదకి వచ్చేస్తా నీళ్ళు లేగు లేగురా నీళ్ళు అది ఇక్కడ తీస్తాను నువ్వు తాగురా అంతే.
చేతినే తీసుకోవచ్చు. తీసుకొని ఇదిగోండి ఈ విధంగా పైన వచ్చినట్టు ఆ బురద నీటినేమో ఇలా ఒక పాత్ర అయినా చేతితో బయటికి పారేయడమే.
మీదకి వచ్చేస్తాను నిజంగా.
చేత్తో అలా బయటికి పారేస్తే ఇదిగోండి అలా రాను రానేమో ఇలా తయారవుతుంది. చూసారా నీరు అనేవి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో ప్యూరిఫైర్గా. ఈ యొక్క నీటిని అయితే ఇప్పుడు తాగొచ్చండి. చూడండి మా వాడు తాగుతున్నాడు వాటర్. ఇదిగోండి ఈ విధంగా తాగాడు మా వాటర్ అయితే చాలా బాగుంటాయండి,
నేను తాగుతాను ఆగురా.
ఇప్పుడు నేను తాగుతాను చూస్తాను.
మినరల్ వాటర్ లాగానే ఉంటాయి. ఇదిగోండి మావాడి బాహుబలి తాగుతున్నాడు చూడండి, అలా తాగాలట చెప్తున్నాడు మాకు.
ఈ నీరు కన్నా ఈ నీరు చాలా బాగున్నాయి,
వాటర్ టేస్ట్ ఎలా ఉంది
చాలా బాగానే ఉంది, చాలా ప్యూరిఫైడ్ గా ఉన్నాయి వాటర్ అయితే.
చూడండి. మా వాళ్ళంతా కూడా ఇలాగే చేస్తున్నారు. Thank you our YouTube family. Like, share, subscribe.